సిటీ న్యూస్కి స్వాగతం.
జై వాసవి, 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 జై బోలో వాసవి మాతా కీ.
అన్న, కొంచెం సైడ్ జరగాలి, అటు వెనక లోపలికి పో. కట్టేయండి.
లైన్లో నిల్చొని ఇట్లా పట్టుకోండి.
మీరు కట్టండి మేడం. చూడండి, చూడండి.
ముంగడి ఊరి ప్రేమలో.
అక్కడ చూడ, కొంచెం ఎక్కువ జరగాలి. ఆగండి, అట్నే ఉండండి, అట్నే ఉండండి.
ఒక్క నిమిషం ఆగండి. శ్రీని, ఇక్కడ రా నాని. శ్రీనిధి, ఇక్కడ రా. హ్యాపీ రక్షాబంధన్.
ఆగండి, ఆగండి, ఆగండి.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై.
ఈరోజు రాఖీ సందర్భంగా వచ్చిన ఆడబిడ్డలకు మరియు సోదరులకు అందరికీ కూడా నా శుభాభివందనాలు. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరఫున గతంలో మీ అందరికీ కూడా తెలుసు, నేను కార్యదర్శిగా ఇప్పుడు కొనసాగుతున్నాను. మీకు ఒక అంటే రాఖీకి సంబంధించిన ఆడబిడ్డలకు కూడా శుభవార్త చెప్పాలి కానుకగా అనే ఉద్దేశం మీద, ఇంత దూరం కూడా రావాలనే ఉద్దేశం మీద రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరఫున మిత్ర బృందానికి నేను తెలియపరిచినది ఏమన్నా ఏంటంటే, జిల్లా ఆర్యవైశ్య సంఘాలు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కన్వీనర్లు, ఈ కన్వీనర్గా వీళ్ళు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి రాష్ట్ర నాయకులు ఏమన్నారంటే, ఏకగ్రీవ తీర్మానం వచ్చేలా చూడు, వీలైనంత వరకు అవసరమైతే ఎన్నికలలో కూడా దుబ్బా శ్రీను గారిని గెలిచేలా చూడండి, జిల్లా అధ్యక్షునిగా వారిని తీసుకోమని చెప్పి చెప్పారు. పై నాయకులు నిన్ననే అలాగే ఆదేశాలు వచ్చాయి. అవి అందరికీ సభాముఖంగా తెలియపరచాలని చెప్పి రావడం జరిగింది. త్వరలో అంటే దాదాపు 20 రోజుల లోపే జిల్లా ఎలక్షన్లు పెడతాం. ఆ జిల్లా ఎలక్షన్లో మన దుబ్బా శ్రీను గారిని జిల్లా అధ్యక్షునిగా చూస్తామని చెప్పి మనందరి సంతోషంగా తెలియపరచడం జరుగుతుంది.
ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అనుబంధ సంఘమైన ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత 3 సంవత్సరాల కాడి నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని, మన హిందూ మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని చెప్పని, సాంప్రదాయాన్ని ముందుకోవాలని చెప్పంటే ఇప్పటికే మన సాంప్రదాయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న పరిస్థితులలో దీన్ని మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పంటే మన సాంప్రదాయాన్ని ముందుకోవాలని చెప్పిన లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య మిత్ర బృందం మహాసభ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఏదేమైనా ఈ కార్యక్రమాల్ని వైశ్యులు అందరం కలిసి ఐక్యంగా ఉండి ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే వైశ్యులందరూ కూడా ఒక ఆదర్శంగా నిలబడే పద్ధతిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడతాను. అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాసవి. జై జై వాసవి. ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా వారి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలుగా ఈ యొక్క రాఖీ సంబరాలని మేము చేసుకోవడం జరుగుతున్నది. మరి ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా చేసుకోవాలనే ఉద్దేశంగానే మా యొక్క సేవా కార్యక్రమాలన్నింటినీ చూసి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుల వారు అందరూ వారి టీం అంతా కలిసి కూడా మీరు అక్కడ వరంగల్ ఏకగ్రీవంగా చేస్తే బాగుంటుందని చెప్పడంతో వారిని ఈరోజు మన యొక్క మహాసభ యొక్క కార్యదర్శి గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో వంగేటి అశోక్ గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో మా యొక్క రాఖీ సంబరాల ఉత్సవాలన్నీ జరుపుకోవడం జరిగింది. మరి ఈ యొక్క రాఖీ సంబరాలు ఎందుకు చేసుకోవాలి అంటే మన యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి, మరి అదే విధంగా మన యొక్క నైతిక విలువలను కాపాడుకోవడానికి ఈ యొక్క పండుగ జరుపుకుంటామండి. అన్న తమ్ములు ఈ యొక్క పండుగ ఉద్దేశం ఏంటంటే చెల్లెళ్ళు అన్నలకి రాఖీ కడతారు. రాఖీ కట్టడం అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఒక రక్షా సూత్రాన్ని కడతారనమాట. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండండి అని చెప్పి మీరు మిమ్మల్ని దీవిస్తాము, మీరు కూడా అలాగే మమ్మల్ని దీవించండి అనే ఉద్దేశంగా వాళ్ళని చెల్లెలని రక్షించడం కూడా అన్నల యొక్క బాధ్యత. ఈ యొక్క బంధాలని ఫస్ట్ ముందుగా నైతిక విలువలు అనేటువంటివి కాపాడుకోవాలనే ఉద్దేశంగా సమాజంలో కూడా పెరిగిపోతున్నటువంటి అత్యాచారాలు ఇలాంటివన్నీ కూడా ఎన్నో చూస్తున్నాం సమాజంలో. మరి ఇవన్నింటినీ కూడా దూరం చేయాలనే ఉద్దేశంగా మా యొక్క ఆర్యవైశ్య మిత్ర బృందం ఇదొక సమాజ సేవ, మన సంస్కృతిని కాపాడుకోవడం కూడా ఒక సమాజ సేవ అని.
జై వాసవి. మరి ప్రతి సంవత్సరం జరుపుకునే మన రాఖీ పౌర్ణమి ఈరోజు కూడా మన ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు అందరం కలిసి సంతోషంగా మన ఆర్యవైశ్య మిత్ర బృందమైనటువంటి ఆఫీసులో మరి ఇన్ని రకాలుగా అందరూ ప్రతి ఒక్కరు ఒక చెల్లె, ఒక అక్క, ఒక అన్న, ఒక తమ్ముడు అనుబంధం అనేది ఏందనేది ప్రూఫ్గా ఇది ప్రోగ్రాము. మరి దీన్ని ప్రతి ఇప్పుడు 4 సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాము. అందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు.